కేవలం మనుషులకే కాదు, చెట్లకు కూడా అభిమానులుంటారు. ఒకే ఒక్క చెట్టునే బతికించేందుకు దాని అభిమానులంతా ఇప్పుడు కోనసీమకు తరలి వెళ్తున్నారు. ఇప్పటికే పలువురు దర్శకులు, నిర్మాతలు, రచయితలు ఆ చెట్టు వద్దకు వెళ్లి తమ జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటున్నారు. మూడు వందలకు పైగా చిత్రాల్లో కనిపించిన నిద్రగన్నేరు చెట్టును చిగురింపచేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. నూట యాభై ఏళ్ల చరిత్ర కలిగిన వృక్షానికి శాస్త్రీయ పద్ధతిలో జీవం పోసే పనిలో ఉన్నారు అధికారులు. ఆ చెట్టు కూలిపోయినా భూమిలో వేళ్లు ఇంకా బతికే ఉన్నాయి. మళ్లీ చిగురించడానికి అవకాశం ఉంది. ఆ ఛాన్స్ తీసుకుని చెట్టుకు పునర్జీవం పోద్దామంటున్నారు సినీ దర్శకుడు వంశీ. తూర్పుగోదావరి జిల్లా కుమారదేవంలో కూలిపోయిన సినిమా చెట్టును బతికించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్తో పాటు విశాఖకు చెందిన సన్రే రిసార్ట్స్ యజమాని కూడా తన వంతు ప్రయత్నం చేసేందుకు ముందుకొచ్చారు. అయితే చెట్టు వయసు నూట ఇరవై ఏళ్లు ఉంది కాబట్టి తిరిగి బతకటం కష్టమే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కాకపోతే చెట్టును రీఫిల్ చేయొచ్చు, కానీ పెద్ద వృక్షంగా మారటం కష్టమే అంటున్నారు.